హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకు వీడియో వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు Sufiyan డైరీ ఫారంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ లీటర్స్ పాల కెపాసిటీ గల ఆవులు చూసారు కదా. హోలిస్టర్ బ్రీడ్, మంచి పొదువున్న ఆవు. ఇక్కడ మనకు పొదువు పరంగా చూసుకున్న హెవీ ఆవు చూసారు కదా. Twenty five litres capacity per day వచ్చేసి సెకండ్ లాక్టేషన్. మనకు వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు పాడి సూడి ఆవులు లభిస్తాయి. చూసారు కదా, హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ అన్నమాట. పొదుపు పరంగా చూసుకున్న హెవీ ఆవు. ఇది కూడా మనకు సెకండ్ లాక్టేషన్ కింద అయితే ఆవు అయితే ఉంది అనమాట. ఎవరైనా కావాలంటే స్క్రీన్లో వీడియోలో మీకు ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను. మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే వీరు మెయింటైన్ చేస్తారనమాట. నాలుగు రొమ్ములు ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. ఈ ఆవు కూడా మనకు సెకండ్ లాక్టేషన్ కింద రోజు మీద ఇరవై ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు వీరి ఫారంలో అయితే లభిస్తాయి. పాడి ఆవులు కొనేటట్టయితే రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని ఆవులు అయితే మీరు కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు అయితే గుడ్ల మాయకు కానీ నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా పక్క గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇది కూడా మనకు సెకండ్ లాక్టేషన్ ఆవు అన్నమాట. రోజు మీద ఇరవై ఇరవై ఐదు లీటర్ల లోపలైతే ఈ ఆవు మనకు పాలైతే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి బ్రీడ్ ఆవులు అయితే వీరి ఫారంలో ఉంటాయి. వీరి ఫారంలో రోజుకు పది ఆవులు అయితే లోడింగ్ అయితే అయితే ఉంటాయి. చూసారు కదా, పొదుపురంగా చూసుకున్న ఆవు అయితే ఇవి క్వాలిటీగా ఉంది. Second lactation H F Holstein cross breed ఆవు అన్నమాట. వీరి ఫారంలో కొన్న వారికి ట్రాన్స్పోర్ట్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. మీకు ఇంటి దగ్గరికి డోర్ డెలివరీ కూడా చేసేటందుకైతే వీళ్ళు రెడీగా అయితే ఉన్నారు. చూసారు కదా, మంచి ఆవులు అయితే క్వాలిటీ ఆవులు ఇరవై ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు అయితే వీరి ఫారంలో ప్రస్తుతానికైతే ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మీరు ఫోన్ చేసి లేదా ఇక్కడికి వచ్చి ఆవులు చూసి కొనుగోలు చేసుకోవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పక్కా గ్యారెంటీ అయితే పాలు కానీ గుడ్ల మాయ కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా వీళ్ళు పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. చూసారు కదా, మంచి పొదువున్న Holstein breed, H F Holstein breed, నాలుగు రొమ్ములు. ఇది కూడా మనకు సెకండ్ లాక్టేషన్ కింద అయితే ఆవు అయితే అమ్మకానికి అయితే ఉంది. చూసారు కదా, మంచి పొదువున్న సైజు ఆవు. చూడండి, ఎవరైనా కావాలంటే స్క్రీన్ మీద ఈ నంబర్కి అయితే కాల్ చేయండి. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు పాడి సూడి ఆవులు అయితే ఉంటాయి. H F Holstein Denmark A B seven ఆవులు అయితే వీరి ఫారంలో అయితే ఉంటాయి. రైతులకు గత కొన్ని ఏళ్లుగా వీళ్ళు నమ్మకంతో అయితే రైతులకు ఆవులను అయితే అమ్మడం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. ఇది కూడా సెకండ్ లాక్టేషన్. రోజు మీద ఇరవై లీటర్ల పైన అయితే ఆవు అయితే పాలైతే ఇస్తుంది. మనకు పొదుపు పరంగా చూసుకున్నా చూడండి, మంచి క్వాలిటీ పొదువు, మంచి బ్రీడ్ ఆవులు అయితే వీరి ఫారంలో లభిస్తాయి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు Sufiyan డైరీ ఫారము కొత్తిండ్లలో అయితే వీరి ఫారం అయితే ఉంటుంది అన్నమాట. కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి మీకు ఆవులు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు. రేట్లు వీరి దగ్గర అరవై వేల నుండి లక్ష లక్ష పదివేల వరకు అయితే ఆవులు అయితే రేట్లు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీరు అక్కడికి వెళ్ళి ఆవులు చూసి మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఓకే, మరి చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు ఎనిమిది ఆవులు కొనేటట్టయితే మీకు ఫ్రీగా ఇంటి దగ్గరికి అయితే ఆవులను అయితే చేర్చడం అయితే జరుగుతుంది. వీరు తెలంగాణ, ఒంగోలు, రాజమండ్రి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అటు సైడ్ కూడా వీళ్ళు ఆవులను అయితే అమ్మడం అయితే జరిగింది. ప్రతిరోజు వీరి దగ్గర ఆవులు అయితే ఉంటాయి. అలాగే ఆవులు లోడింగ్ కూడా అవుతుంటాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసము బ్రదర్ కాల్ చేయండి. ఓకే, మరి బాయ్.